Hi friends, welcome to my channel.
Hello,
Happy Christmas. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్ అండి. ఈరోజు క్రిస్మస్ అనమాట. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుందని నాకే భయంగా ఉందండి. ఎందుకంటే మాకుండే వీడియోల్లో ఏది ఎప్పుడు రిలీజ్ చేస్తున్నామో మాకే తెలియట్లేదు. షూటింగ్ మాత్రం చేసి పెట్టుకుంటున్నాం. హాయ్ విక్కీ. ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అక్క లేదు, ఫ్రెష్ అప్ అవుతుంది. హాయ్, ఏది బాగానే తింటా ఉందండి, కొంచెం కూడా పెట్టకుండా నాకు.
ఇప్పుడే తినలేసాడండి. అయిపోయింది. నాకు కూడా కష్టపడి 3 దోశలు తిన్నా.
3 దోశలు తినిందంటండి కష్టపడి, అది కూడా.
నాకు పెద్ద వేసింది,
అందుకే ఇట్టుందండి, అందుకే ఇట్టుంది.
అందులో చిన్నవి పెద్దవి.
ఏది హరిత భాను వాళ్ళు?
ఆ రూమ్లో
అదిగో అక్క ఇప్పుడు పళ్ళు తోముతుందండి. ఏమైనా ఆడవాళ్ళకి ఆడోళ్ళు పండగ టైంలలో మాత్రము ఒకటే బిజీ,
తినడంలోనా చేయడంలోనా?
చేయడంలో బిజీనే, తినడంలోనూ బిజీనే, అన్నిట్లో బిజీయే. భాను ఎక్కడా? ఇట్రా, నీ డ్రెస్ చూపిద్దాం. మేము చార్మినార్ నుంచి తెచ్చామండి. ఇదిగోండి డ్రెస్, చార్మినార్ నుంచి.
చార్మినార్ నుంచి మేము సెలెక్ట్ చేసిన డ్రెస్సులు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఒక వీడియోలో కూడా డ్రెస్సులు చూసుంటారు. వేసుకున్న తర్వాత మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇంకా
ఇదేంటి ట్యాగ్ దిగలే? ఓ ఇది ఇంతేనా? ఓకే, ఇంకా ట్యాగ్ ఏమో అనుకుంటున్నా. రెడ్ది
అన్న చెప్పామా?
బాగుంది డ్రెస్ ఏమో కానీ ఆ టెడ్డీ బీర్ బాగుంది. హరిత డ్రెస్ ఏది?
హ్యాపీగా స్నానం చేస్తాను.
ఆహా, డ్రెస్ ఏ డ్రెస్ వేసుకుంటుంది హరిత?
తెలియదు.
ఓకే, రెడీ అయినా చూద్దాం. విక్కీ హాయ్ చెప్పు.
Hi friend,
ఇదాపు కాపీరైట్ పడిద్ది, మళ్ళీ చూద్దాం. హ్యాపీ Christmas చెప్పవా?
hi friend, happy Christmas.
ఏంటి స్పెషలు?
అందరికీ.
ఇటు తిరుగు.
స్పెషల్ ఏమీ లేదు.
స్పెషల్ ఏం లేదా? ఇప్పుడు ఏంది టిఫిన్ ఏదో తిన్నావు నువ్వు, మటన్ కదా? మటనా?
ఈరోజు స్పెషల్ అదే.
ఇయర్లీ వన్స్ వచ్చే ఫెస్టివల్ కాబట్టి ఈరోజు చాలా వరకు అండి చాలామంది ఎక్కువ నాన్ వెజ్ తింటారు. ఈ ఇయర్ ఎండింగ్లో వస్తుందన్నమాట మా ఫెస్టివల్, అందరికీ తెలుసు. సో సంవత్సరం మొత్తం ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో బాధలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు వచ్చినా కూడా ఈ ఒక్క ఫెస్టివల్ వస్తే మాత్రం మాకు అదొక తెలియని ఎనర్జీ అన్నమాట. సో అండ్ దీని తోడు ఇంకొక వెంటనే ఇది అయిపోగానే 1 వీక్లోనే న్యూ ఇయర్ వస్తుంది. ఇంకా అదొక హ్యాపీనెస్ అనమాట. న్యూ ఇయర్ అంటే అందరికీ హ్యాపీనెస్సే. సో అదనమాట, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా మీతోటి కూడా మా ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడం, ఇలా షేర్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. రాధా ఏదో బిజీగా ఉంది, చూద్దాం.
చూడండి, ఎప్పుడు బిజీయేనండి, ఎప్పుడు బిజీయే, ఎప్పుడు బిజీయే.
ఏంటి?
చికెన్ రేట్లు పెంచారండి, ఇది ఎక్కడ అన్యాయం అండి? కడుపు నిండా తిన్నీరు మీరు అమ్మా.
అయ్యా, ఆహా. హాయ్, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయామండి. అండ్ ఇదిగో ఈ పాప డ్రెస్ చార్మినార్ దగ్గర తీసుకున్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు.
నా డ్రెస్ ఏమో నెల్లూరులో కొనుక్కున్నాము సిఎంఆర్ షాపింగ్ మాల్.
సూపర్గా ఉంది.
కానీ ఈ డ్రెస్ ఎక్కడ కొన్నాము తెలుసా?
సార్ ఈ డ్రెస్ ఎక్కడ కొన్నాము, ఈ డ్రెస్ పుట్టు పూర్వోత్తరాలన్నీ మీకు ఇప్పుడు చెప్పబోతున్నాము. అండ్ అసలు అయితే నిజంగా ఎవరు నమ్మరు, నేను కూడా నమ్మలే ఫస్ట్. అందుకనే స్పెషల్గా నేను నమ్మలేని ఆశ్చర్యకరమైన విషయం కాబట్టి అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము.
అసలు చూడండి, మా ముగ్గురు డ్రెస్సులలో ఇది కాంతివంతంగా కనిపిస్తుంది, కొత్తదిగా కనిపిస్తుంది ఈ షర్టు.
అండ్
అలాంటిది ఈ షర్టుకి దాదాపు ఎన్ని ఒక 2009 అంట, 10 ఇయర్స్ అయిపోయింది, 15 13
2009 అక్టోబర్ 1.
అంటే మీ పెళ్ళప్పుడా?
ఇయర్సా
తలంబ్రాలు.
14 ఇయర్స్ అండి.
తలంబ్రాలు సార్ పెళ్ళప్పుడు తలంబ్రాలు పోసేటప్పుడు వేసుకున్న షర్ట్ అంటే ఇది. వాళ్ళ అమ్మాయి చూడండి ఎంత ఉందో, ఈ అమ్మాయి కన్నా పెద్ద అమ్మాయి ఇంకో అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి రెండో అమ్మాయి అంట.
రెండమ్మాయి.
సో అమ్మాయిలు ఎంత ఉన్నారు సార్? పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది సార్ మీకు మ్యారేజ్ అయ్యి?
15 years.
15 years అయింది. 15 ఇయర్స్ తర్వాత కూడా అది వైట్ షర్ట్ స్పెషల్గా, అంటే మామూలు షర్ట్లు ఏదో కలర్ పూసేసో ఏదో ఒక సాగిపోవడం ఏదో ఒకటి జరుగుతాయి సంథింగ్.
నేను కూడా తలంబ్రాల చొక్కా దాచి పెట్టుకుంటాను, నా పిల్లలు కూడా ఒక 20 ఏళ్ళు వచ్చిందని దాచి పెట్టుకొని వేసుకుని ఒక వీడియో తీస్తా.
కాదు, ఏంటి దాచి పెడితే బాగుంటాయి, ఏదైనా వాడుతూ ఉండి కూడా ఎంత బాగుందంటే అది
సరే
కంటిన్యూ వాడు,
గ్రేట్.
అండి, నేను దాచిపెట్టనండి, ప్రతిరోజు వాడు దాన్ని చింపి శారణం చేసి 20 సంవత్సరాల తర్వాత ఒక వీడియో చేస్తాను.
కంటిన్యూ వాడలేండి. 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను.
ఏదో సంథింగ్ అప్పుడప్పుడు వేసుకుంటూ కూడా ఇంత బాగా పెట్టి పెట్టారంటే.
ఓకే.
సార్ మీరు షర్ట్లకి ఏం వాడతారు సార్?
గ్రేట్ కదా.
ఆలా ఆలా
ఆలా అంటే?
నేను చెప్తా, తెల్ల పెయింట్ వాడతారు, తెల్ల చొక్కా కాబట్టి
లిక్విడ్ లిక్విడ్.
సో అదేంటో లిక్విడ్ అంటే ఆలా వాడతారంట, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అండి. అలా కనుక బాగా పని చేయలేదనుకో, అలానే ఇంకా
నన్ను అడగద్దండి.
మీలా వాడు
చొక్కాలన్నీ అలానే అలానే అలా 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 వెళ్ళిపోతాయి.
అలా పని చేయకపోతే అలా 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 ఉంటారు, లేదంటే మీలా ఉంటారు.
అంతేనండి, అంతే.
సో అందరూ మీ మీ చిన్ననాటి జ్ఞాపకాల డ్రెస్సులు కానివ్వండి, చిన్న చిన్న థింగ్స్ కానివ్వండి.
తప్పు.
అండ్ మావైతే మా అమ్మ నానమ్మ వాళ్ళు మాకు పోసిన ఉగ్గిన్నెలు అవి ఉంటాయి కదా చిన్నప్పుడువి, ఆ పాలాడ అవన్నీ గుర్తుగా ఎత్తి పెట్టారు.
డ్రెస్సులు అలా అలా
అవి ఇప్పుడు చూసుకుంటే వాటిని చాలా ముచ్చటేస్తుంది.
ఉపయోగించన్నావు కదా.
వాటి మీద కూడా కొన్ని వీడియోస్ చేస్తాను. మా చిన్నప్పుడు డ్రెస్సులు, ఫస్ట్ నాకు వేసిన డ్రెస్ నేను పుట్టంగానే వేసింది, అవన్నీ ఉన్నాయి ఇంకా.
దాన్ని మీకు ఎవరికన్నా కావాలంటే ఆన్లైన్లో దొరుకుతుంది.
అస్సలు ఇవ్వను, మీరు కోటి రూపాయలు ఇచ్చినా నేను ఇవ్వనండి. అది మాత్రము నా అది అదొక స్వీట్ థింగ్.
అమ్మో, నా దగ్గర 15 కోట్లు ఉన్నాయి, నువ్వు తొడుక్కుంటావో మడతేసి బీరోలు పెట్టుకుంటావో నీ ఇష్టం.
కోట్లు అంటే వేసుకునే కోట్లు అండి, డబ్బులు కాదులే.
అందుకే కదా.
అదండి. సో ఈ ముచ్చట్లు ఇంతటితో ముగిస్తున్నాము. ఇంకా ఎవరికైనా విష్ చేసి ఉండకపోతే మీ అందరికీ once again happy Christmas, happy new year and advance happy Pongal. మీరందరూ ఈ పండుగలన్నీ మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో, రిలేటివ్స్తో హ్యాపీగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాం.
Please do subscribe All Time Musics and Radha Ideas channel.
Bye bye.
Tea చల్లారిపోయినాయండి. ఈమె ఇప్పుడు కూల్ మనం ఎంత కోల్డ్ కాఫీ, కోల్డ్ టీ, మనం ఎంత హాట్ కాఫీ, హాట్ టీలు ఇచ్చినా కూడా ఈమె కోల్డ్ కాఫీలు కోల్డ్ టీగా చేసుకొని తాగిద్దండి.
టీ తాగాలండి. అవునండి.
చల్లారబెట్టుకొని చల్లగా తాగిద్ది.
ఇప్పుడే రంగు తక్కువ, ఇంకా హాట్గా తాగితే యా నల్లగా అయిపోతానని కోల్డ్ కాఫీ తాగుతా.
ఓ.
Bye bye.